శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి అద్భుతానంద. తపస్సాధనలు. అనుక్షణము నాపై భక్తితో నిశ్చలమైన మనస్సుతో ఎవరైతే నన్ను పూజించి ధ్యానిస్తారో వారి అవసరాలన్నింటినీ నేను తీర్చగలను అని భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకంలో శ్రీకృష్ణుడు చెప్పాడు. లాటు మహారాజ్ అదేవిధంగా శ్రీరామకృష్ణులు హృదయపూర్వకంగా శరణుజొచ్చారు. గురుదేవుల మహాసమాధి తరువాత పలు రకాల సాధనలు చేశారు. గురుదేవులే నన్ను ఈ సాధనలన్నింటి ద్వారా చేయి పుచ్చుకుని నడిపిస్తున్నారు అని ఆయన వివరించేవారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి పంతొమ్మిది వందల పన్నెండు వరకు పంతొమ్మిది వందల పన్నెండులో ఆయన శాశ్వతంగా వారణాసికి తరలి వెళ్లారు. కలకత్తాలో గురుదేవులు నివసించి తరచు సందర్శించిన స్థలాలలోని లాటు మహారాజ్ ఇంచుమించు పూర్తిగా తన కాలాన్ని గడిపారు. అయినా ఆ మహానగరంలో కూడా ఆయన మనుషులతో స్థలాలతో సంబంధం లేకుండా పరివ్రాజక సన్యాస జీవితాన్ని గడిపారు. బలరాం బోస్ గృహంలో పంతొమ్మిది వందల మూడులో నివసించడం ప్రారంభించినంత వరకు ఆయనకు ఒక స్థిర నివాసం అంటూ లేదు. కొన్నిసార్లు ఆయన శ్రీరామకృష్ణ గృహ గృహస్థ భక్తుల ఇళ్లల్లో ఉన్న తరచూ ఆయన గంగానది ఒడ్డునే నివసిస్తూ గడపటం జరిగింది. భక్తుల నుంచి ఆయన భోజనం, కొన్ని నాణేలు, కనీస అవసరాలు మాత్రమే స్వీకరించేవారు. ప్రతిగా సాధు సేవ చేయగలిగినందులకు ధన్యులమయ్యామని వారు భావించేవారు. కొన్నిసార్లు ఆలంబజార్ మఠంలో, తర్వాత బేలూరు మఠంలోనూ ఆయన నివసించారు. ఒకసారి ఒక భక్తుడు లాటు మహారాజును ఇకపై భిక్షాటన చేయవద్దని, బదులుగా గృహస్థ భక్తులకు తన అవసరాలను తీర్చే అవకాశం ఇవ్వమని కోరాడు. అయితే బిచ్చమెత్తుకోవటం సాధు జీవితంలో ఒక అంతర్భాగమని చెప్పి లాటు మహారాజు అందుకు మొదట్లో ఒప్పుకోలేదు. అయితే బ్రహ్మానంద స్వామి ఆ భక్తుణ్ణి ఆ విధంగా అడగమని ఆ తన వద్దకు పంపారని తెలుసుకున్న తర్వాత ఆ ప్రతిపాదనకు అంగీకరించారు. అప్పటి నుంచి తనకు అత్యవసరమైన దానికన్నా ఎప్పుడూ ఎక్కువ కాకుండా భక్తుల నుంచి భిక్షను స్వీకరించేవారు. ఒకసారి గిరీష్ చంద్ర ఘోష్ ఒక భక్తుడితో గీతలో వర్ణించినటువంటి సాధువును నువ్వు చూడదలిస్తే వెళ్ళి లాటును చూడు అన్నారు. ఆ భక్తుడికి గిరీష్ చెప్పినది ఏమిటో అర్థం కాలేదు. గిరీష్ ఇలా చెప్పాడు, నువ్వు గీతలోని రెండవ అధ్యాయం చదవలేదన్నమాట. స్థితప్రజ్ఞుడి లక్షణాలు దానిలో వర్ణించబడ్డాయి. ఆ గుణాలన్నీ లాటులో వ్యక్తీకరించబడ్డాయి. గీతలో ఇలా చెప్పబడింది, ఎప్పుడైతే ఒకడు తన మనస్సులోని కోరికలన్నింటినీ సంపూర్ణంగా త్యజిస్తాడో, అతడి ఆత్మ తన యందు మాత్రమే సంతృప్తిని పొందుతూ ఉంటుందో అప్పుడతడు స్థితప్రజ్ఞుడని పిలువబడతాడు. అతడు దుఃఖం చేత వివశుడు కాడు, సంతోషంతో పరవశమొందడు. అతడు అనురాగం, భయం, క్రోధాల నుంచి విముక్తి పొందినవాడు. అట్టివాణ్ణి ధీరుడని మునులు పిలుస్తారు.
రెండవ అధ్యాయం యాభై ఐదు యాభై ఆరు శ్లోకాలు. ఒక నిజమైన యోగి ఎటువంటి ఆస్తిపాస్తులు లేకుండా దేవునిపై తప్ప మరెవ్వరిపైన ఆధారపడకుండా ఉంటే ఏకాంత జీవితాన్ని ప్రేమిస్తాడు. అందువల్లనే పద్దెనిమిది వందల తొంభై మూడు పద్దెనిమిది వందల తొంభై నాలుగు సంవత్సరాల మధ్యకాలంలో లాటు మహారాజ్ మఠాన్ని విడిచి గంగానది ఒడ్డునే నివసించటం ప్రారంభించారు. ఈ క్రింది సంఘటనను ఒక ప్రత్యక్ష సాక్షి ఇలా వర్ణించాడు. లాటు మహారాజ్ తన తువ్వాలు చివర కొన్ని శనగలు మూటగట్టి దానిని గంగానదిలో నానటానికి వదిలేశారు వదిలేవారు. ఆ శనగలు మెత్తబడ్డాక వాటిని తినేవారు. ఒకరోజు యథాప్రకారం ఆయన శనగలను నానేసి ఆ మూట కొట్టుకుపోకుండా ఉండటానికి దానిపైన ఒక ఇటుకను ఉంచారు. నది అప్పుడు పోటులో ఉంది. అప్పుడు ఆయన ధ్యానానికి కూర్చుని దానిలో పూర్తిగా లీనమైపోయి నదికి పోటు వచ్చిన విషయం గమనించలేదు. గంగానదికి పోటుపాట్లు ప్రతి ఆరు గంటలకు మారుతాయి. ఆయన ధ్యానంలో ఉండి లేచేసరికి అది నది పూర్తిగా పోటులో ఉంది. మరి ఆయన శనగలు, ఆ గుడ్డమూట ఉందో కొట్టుకుపోయిందో తెలుసుకునే మార్గం లేదు. ఆయన అక్కడే కదలకుండా కూర్చున్నారు. ఇంకేం చేయగలరు? పోటు తీసిన తరువాత శనగలు మూటగట్టిన తన తువ్వాలును అదే చోట నుండి బయటకు తీసి తినటం ప్రారంభించారు. కలకత్తాలో గడిపిన రోజులను తరువాత సంవత్సరాలలో ఆయన ఇలా వర్ణించారు. నేను గంగానది ఒడ్డున ఉండి పూరీలు, బంగాళదుంప కూర లేదా వేయించిన శనగలతో పొద్దు గడిపేవాడిని. ఆ కాలంలో ఒకరోజు శాంతిరాం బాబు, ప్రేమానంద స్వామి సోదరుడు, నన్ను వారి కుటుంబంతో కలిసి ఉండమని కోరాడు. నేను అతడితో మృదువుగా, శాంతిబాబు, మీకు తెలిసిందే కదా, నాకు స్నానానికి భోజనానికి దేనికి ఒక నిర్ణీత సమయం అంటూ లేదు. నా వలన మీరెందుకు అనవసరంగా కష్టపడటం? బజార్ నుంచి తెచ్చుకునే పూరీ కూరతో నేను సంతోషంగా ఉన్నాను అన్నాను. అందుకు ఆయన ఏమన్నారో తెలుసా? ఒక సాలెడు గోధుమలు వృథా అయినా తెలియనంత ఖర్చులున్నా పెద్ద కుటుంబం మాది. క్షమించాలి, ఇక్కడ స్పెల్లింగ్ ఎర్రర్ ఉంది. ఒక సోలెడు గోధుమలు వృథా అయినా తెలియనంత ఖర్చులు ఉన్న పెద్ద కుటుంబం మాది. మీరు విచారించవలసిన పని లేదు. మధ్యాహ్నం రాత్రి మీ భోజనాన్ని మీ గదికి తెచ్చి పెడతాము. మీ వీలు ప్రకారం తినవచ్చును. మీకు మాకు ఎటువంటి కష్టము ఉండదు అన్నారు. ఆ పైన కాదని చెప్పటానికి నాకు మనస్కరించలేదు. ఒకరోజు ఉత్తర కలకత్తాలోని బాగ్బజార్లో ఒక గడ్డి నింపిన పడవలో ప పరధ్యానంగా కూర్చొని ఉన్నాను. ఆ పడవ మనుష్యులు నన్ను చూడలేదు. ఎప్పుడూ లంగరు ఎత్తి పడవ కదిలిందో నాకు తెలియదు. ఆ పడవ నది ఎగువ దక్షిణేశ్వరం దాటి కొంత దూరం పోయిన తరువాత కానీ ఏం జరుగుతుందో నేను గ్రహించలేను. నేను ఆ పడవ వాళ్ల సహాయం కోరాను. వారు నన్ను ఒడ్డుపైన వదిలారు. కలకత్తాకు తిరిగి వస్తూ దక్షిణేశ్వరాలయం వద్ద ఆగాను. రామ్లాల్ నాకు కడుపారా భోజనం పెట్టాడు. లాటు మహారాజ్ పగటిపూట ఒక శివాలయం సమీపంలోని స్నానఘట్టం వద్ద, రాత్రిపూట బాగా బజా బాగ్ బజార్ ఘట్టం వద్దనున్న చాందినీ మేడ పైన జపధ్యానాలు చేస్తూ గడిపేవారు. వర్షం కురిసినప్పుడు ఏం చేశారని ఎవరో అడిగితే లాటు మహారాజు ఇలా సమాధానం చెప్పారు. ఆ ఘట్టం వద్ద చాలా ఖాళీ రైలు బోగీలు ఉండేవి. నేను వాటిలోకి వెళ్ళేవాడిని. వర్షం ఆగగానే దిగేవాడిని. ఒకసారి ఒక పెట్టెలో ఎక్కినప్పుడు ఎప్పుడు ఆ పెట్టెకు ఇంజన్ తగిలించి లాక్కొని పోయారో గమనించలేదు. మరుసటి రోజు చాలామంది కూలీలు వచ్చి నన్ను పెట్టె దిగమన్నారు. నేను నేను ఎక్కడ ఉన్నానని వారిని అడగ్గా చిత్పూర్లో ఉన్నానని సమాధానం చెప్పారు. ఏం చేసేది? బాగ్ బజార్ ఘట్టానికి తిరిగి కాలినడకన రావాల్సి వచ్చింది. అప్పటి నుంచి రైలు పెట్టెలో తలదాచుకోవటం మానివేశాను. వర్షం కురిసినప్పుడు ప మేడపై నుంచి దిగి చాందినీలో ఒక మూల తలదాచుకునేవాడిని. అక్కడి పోలీసులు నన్నెరుగుదురు కనుక ఇబ్బంది పెట్టేవారు కాదు. లాటు మహారాజు ఒకసారి ఒక భక్తుడితో ఇలా చెప్పారు. ఆధ్యాత్మిక సాధకుడు ఒకసారి సమాధి స్థితి పొందితే ఆ తర్వాత దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎన్నిసార్లైనా పొందవచ్చు అనుకోవద్దు. చాలామంది సాధకులు దాన్ని ఒక్కసారి మాత్రమే పొందారు. ఇక ఇంకా చాలామంది జీవితకాలం మొత్తంలో ఒక్కసారైనా దాన్ని చేరలేరు. గురుదేవులు నాపై చూపిన కృప అపారం. ఎనిమిది సంవత్సరాలు మాత్రమే కష్టపడి వచ్చి ఆయన కృపతో మరలా నన్ను ఆ సమాధి స్థితికి లేవనెత్తారు. ఒకరోజు గంగానది ఒడ్డున కూర్చుని ఉన్నాను. అప్పుడు గంగ నీటిలో నుండి ఒక వెలుగు బయటకు రావటం కనిపించింది. అది దాని పరిమాణంలో పెరిగి చివరకు ఆకాశం, భూమి వాటి మధ్యనున్న భాగం మొత్తాన్ని నింపివేసింది. ఆ అనంతమైన కాంతి లోపల అసంఖ్యాకమైన దీపాలున్నాయి. దాన్ని చూస్తూ నేను పూర్తిగా స్పృహ కోల్పోయాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. అయితే ఆ అద్భుతమైన లోకం నుంచి నేను తిరిగి వచ్చిన తరువాత ఆనంద పారవశ్య స్థితిలో ఉండిపోయాను. ఏం ఆనందం, దాన్ని మాటల్లో వర్ణింపలేను. నా హృదయంలోని భారం పూర్తిగా మాయమైపోయింది. ప్రపంచమంతా ఆనందంతో, కేవలం ఆనందంతో మాత్రమే నిండిపోయినట్టు కనిపించింది. కలకత్తాలో నివసించే సమయంలో లాటు మహారాజ్ భారతదేశంలో ఇతర ప్రాంతాలకు అనేక తీర్థయాత్రలు చేశారు. ఆయన పూరి జగన్నాథ క్షేత్రాన్ని పద్దెనిమిది వందల తొంభై ఏడులో దర్శించారు. భారతదేశంలో కాశ్మీర్ మొదలైన ఉత్తర పశ్చిమ భాగాలను పద్దెనిమిది వందల తొంభై ఏడులో సందర్శించిన వివేకానంద స్వామి బృందంలో లాటు మహారాజ్ కూడా ఉన్నారు. లాటు మహారాజ్ పూరి పట్టణానికి రెండవసారి పంతొమ్మిది వందల మూడులో తీర్థయాత్ర చేశారు. కాలాంతరంలో ఆయన పూరిలో గడిపిన కాలాన్ని ఈ విధంగా నెమరు వేసుకున్నారు. పూరిలోని జగన్నాథ స్వామి సామాన్యమైన కొయ్య విగ్రహ రూపంలో ఉన్న సజీవమూర్తి. ప్రతి మనిషికి అతడి ఆధ్యాత్మిక మనోస్థితికి చేరుకున్న ఆధ్యాత్మిక స్థాయికి అనుగుణంగా ఆయన దర్శనమిస్తాడు. నేను ఆయన్ను ఇలా ప్రార్థించాను, స్వామి, నీ యొక్క ఏ రూపాన్ని దర్శించి చైతన్య మహాప్రభు పారవశ్య స్థితిలో అమితంగా కన్నీరు కార్చాడో ఆ సుందర రూపాన్ని నాకు దయ ఉంచి చూపించు. నీ గురించి నాకేం తెలుసు, దయచేసి నీ కృపను నాకు ప్రసాదించు. ఈ విధంగా శరణుజొచ్చి నేను అక్కడే ఉండి వేచి చూశాను. ఆపై ఒకరోజు ఆయన నా ప్రార్థనను మన్నించారు. జగన్నాథ స్వామి వద్ద సెలవు తీసుకోవటానికి నేను వెళ్ళినప్పుడు ఆయనను రెండు వరాలు కోరాను. మొదటిది, నేను అటు ఇటు తిరగవలసిన అవసరం లేకుండా ఒకే ప్రదేశంలో స్థిరపడి దైవధ్యానంలో మునిగిపోవాలి. రెండవది, నేను ఏది తిన్నా జీర్ణం చేసుకోగలగాలి. ఒక భక్తుడు ఆయన కోరిన రెండవ కోరికకు కారణం అడగ్గా లాటు మహారాజు ఇలా సమాధానం చెప్పారు.
దాన్ని అర్థం చేసుకోలేవా? సన్యాసి భిక్షాటన చేసి జీవిస్తాడు. దానివల్ల అన్ని రకాల పదార్థాలను వేళగాని వేళల్లో తిని శరీరాన్ని పోషించుకోవాల్సి వస్తుంది. అతడికి మంచి జీర్ణశక్తి లేకపోతే అతడి ఆరోగ్యం దెబ్బతిని ఆధ్యాత్మిక సాధనలు కుంటుపడతాయి. అందువల్లనే నేను అటువంటి వరాన్ని కోరాను.